చిన్ని చిన్ని బాలుడు కృష్ణయ్య చిన్నారి బాలుడమ్మా, చిన్ని చిన్ని బాలుడు కృష్ణయ్య చిన్నారి బాలుడమ్మా. వద్దంటే వినడు ముద్దు అల్లరితో మా ముందు ఉంటాడమ్మా, వద్దంటే వినడు ముద్దు అల్లరితో మా ముందు ఉంటాడమ్మా. చిన్ని చిన్ని బాలుడు కృష్ణయ్య చిన్నారి బాలుడమ్మా, చిన్ని చిన్ని బాలుడు కృష్ణయ్య చిన్నారి బాలుడమ్మా. దేవాది దేవుడమ్మా కృష్ణయ్య దేవకి తనయుడమ్మా, దేవాది దేవుడమ్మా కృష్ణయ్య దేవకి తనయుడమ్మా. కారాగారంలో కన్నులు తెరిచిన చిన్నారి బాలుడమ్మా, కారాగారంలో కన్నులు తెరిచిన చిన్నారి బాలుడమ్మా. యశోద ఇంటిలో కృష్ణయ్య వెలుగులెన్నో నింపెను, యశోద ఇంటిలో కృష్ణయ్య వెలుగులెన్నో నింపెను. ఇద్దరమ్మల ముద్దు బిడ్డవు గారాల పట్టి వీరా, ఇద్దరమ్మల ముద్దు బిడ్డవు గారాల పట్టి వీరా. చిన్ని చిన్ని బాలుడు కృష్ణయ్య చిన్నారి బాలుడమ్మా, చిన్ని చిన్ని బాలుడు కృష్ణయ్య చిన్నారి బాలుడమ్మా. గోవులు కాచేటి కృష్ణయ్య గోపాల బాలుడమ్మా, గోవులు కాచేటి కృష్ణయ్య గోపాల బాలుడమ్మా. పరుల ఇంటికెళ్ళి పాలు పెరుగు తాగి అల్లరెంతో చేసెను, పరుల ఇంటికెళ్ళి పాలు పెరుగు తాగి అల్లరెంతో చేసెను. వేణువు ఊదేటి కృష్ణయ్య వెన్నెల కన్నయ్యవు, వేణువు ఊదేటి కృష్ణయ్య వెన్నెల కన్నయ్యవు. కోకలెత్తుకెళ్ళే కొంటె కృష్ణుడు గోపాల కృష్ణుడమ్మా, కోకలెత్తుకెళ్ళే కొంటె కృష్ణుడు గోపాల కృష్ణుడమ్మా. చిన్ని చిన్ని బాలుడు కృష్ణయ్య చిన్నారి బాలుడమ్మా, చిన్ని చిన్ని బాలుడు కృష్ణయ్య చిన్నారి బాలుడమ్మా. మన్ను తిన్నావాని కృష్ణ అమ్మ యశోద అడిగితే, మన్ను తిన్నావాని కృష్ణయ్య అమ్మ యశోద అడిగితే, బ్రహ్మాండములను నోటిలో చూపిన బాలకృష్ణుడమ్మా, బ్రహ్మాండములను నోటిలో చూపిన బాలకృష్ణుడమ్మా. పాము పడగ పైన కృష్ణయ్య నాట్యమాడేనమ్మా, పాము పడగ పైన కృష్ణయ్య నాట్యమాడేనమ్మా. మనగండాలు తొలగించి అండగా ఉండును ఆరాధలోలుడమ్మా, మనగండాలు తొలగించి అండగా ఉండును ఆరాధలోలుడమ్మా. చిన్ని చిన్ని బాలుడు కృష్ణయ్య చిన్నారి బాలుడమ్మా, చిన్ని చిన్ని బాలుడు కృష్ణయ్య చిన్నారి బాలుడమ్మా.
కాళీయమర్దనము కృష్ణయ్య కంసవధ చేసెను. కాళీయమర్దనము కృష్ణయ్య కంసవధ చేసెను. గోవర్ధనగిరి గోటితో ఎత్తిన గోపాల కృష్ణుడమ్మా. గోవర్ధనగిరి గోటితో ఎత్తిన గోపాల కృష్ణుడమ్మా. గీతాసారం చెప్పేను కృష్ణయ్య రాతనే మార్చునమ్మా. గీతాసారం చెప్పేను కృష్ణయ్య రాతనే మార్చునమ్మా. పాపాలు తొలగించి పాలించే దేవుడు శ్రీకృష్ణ రూపుడమ్మా. పాపాలు తొలగించి పాలించే దేవుడు శ్రీకృష్ణ రూపుడమ్మా. శ్రీకృష్ణ రూపుడమ్మా. శ్రీకృష్ణ రూపుడమ్మా. శ్రీకృష్ణ రూపుడమ్మా. శ్రీకృష్ణ రూపుడమ్మా.